ఈశా మహేశా అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపని నాపైన జాలి లేదా. ఈశా మహేశా అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపని నాపైన జాలి లేదా. ప్రతి కొమ్మకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది. ప్రతి కొమ్మకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది. కమ్మనైన అమ్మ మాట కలనైనా వినలేదు. అమ్మా కమ్మనైన అమ్మ మాట కలనైనా వినలేదు. అమ్మా అమ్మా అని ఎంత పిలిచినా రాదు. ఈశా మహేశా అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపని నాపైన జాలి లేదా. ఈశా మహేశా అమ్మ పాలు తాగలేదు, అమ్మ ఒడిన నిదురలేదు. అమ్మ పాలు తాగలేదు, అమ్మ ఒడిన నిదురలేదు. కమ్మనైన అమ్మ మాట కలనైనా వినలేదు. అమ్మా కమ్మనైన అమ్మ మాట కలనైనా వినలేదు. అమ్మా అమ్మా అని ఎంత పిలిచినా రాదు. ఈశా మహేశా అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపని నాపైన జాలి లేదా. మురిపాలు చేయరా ముద్దు గణపతికి, కొమరయ్యను లాలించద తల్లి పార్వతి. గోమాత పిలుపు విని లేగదూడాగునా, కన్న బిడ్డ గోడు విని తల్లి మనసు ఆగునా. ఈశా మహేష నేనే పాపం చేశానని, ఈశా మహేష అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపని నాపైన జాలి లేదా. ఈశా మహేషా ఈశా మహేషా. ఓం నమః శివాయ.